కాకినాడలో టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఉమ్మడి అభ్యర్థి వనమడి కొండబప్పు అధ్యయనంలో ఆయన స్వగృహంలో కార్యకర్తల అభిమానుల మధ్య చంద్రబాబు పుట్టినరోజు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కొండబాబు చంద్రబాబుకు అభిమానులు కార్యకర్తల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ మన ఎంతోమంది గొప్ప నాయకులను ప్రతిరోజు స్మరించుకుంటామని ఆ కోవకు చెందిన గొప్ప నాయకుడు చంద్రబాబు అని ఆ భగవంతుడు ప్రజల ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు తుమ్మల రామేష్ మాజీ కార్పొరేటర్ ఓమ్మి బాలాజీ అమన్ జైన్ కేబుల్ శ్రీనివాస్ జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు సంగిశెట్టి అశోక్ డాక్టర్ కొండమూరి సత్యనారాయణ మనోహర్ లాల్ గుప్తా చాపల ప్రశాంతి కాకినాడ ఎస్పీ సేల్స్ అధ్యక్షుడు కొల్లబత్తుల అప్పారావు బొబ్బిలి గోవిందు ఉంగరాలు బోరిబాబు తదితరులు ఉన్నారు ఒక గొప్ప నాయకుడు మా అధ్యక్ష నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు నా తరఫున మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ప్రజలందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం వారికి ఈ రోజు భగవంతుడు ఆయనకి మంచి ఆయుర ఇచ్చి మంచి జరగాలని కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అదే విధంగా ఆయన గురించి రెండు విషయాలు మాట్లాడవలసిన అవసరం ఉంది ఈ రోజున ఈ సమాజంలో ఎంతో మంది జన్మించి మరణిస్తూ ఉంటారు కానీ కొంతమంది గురించే మనం చరిత్రలో చెప్పుకుంటూ ఉంటాం గొప్ప వ్యక్తులుగా మీ అందరికీ తెలుసు మహాత్మా గాంధీ గారి గురించి కానీ ఈ దేశం కోసం పోరాడే వ్యక్తులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచిన వ్యక్తి ఆయన గురించి కానీ అదే విధంగా ఎంతో మంది ఈ రోజు రెప్పూ నగర్ నుంచి కానీ అలా ఎంతో మందికి గొప్ప నాయకుల్ని స్మరించుకుంటూ ఉంటాం ప్రభుత్వాలు కూడా అది గురించి గుర్తు చేస్తూ ఉంటాయి అలాంటి గొప్ప వ్యక్తుల్లో నారా చంద్రనాయుడు గారు కూడా ఒక్క వ్యక్తిగా నిలిచిపోతారు ఈ చరిత్రలో అనిపోయిన సందర్భంగా తెలియజేస్తున్నారు గొప్ప వ్యక్తులు ఒక వ్యక్తిగా నిలుస్తారు ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను నేను దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేస్తాను కానీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఎంతో మంది ముఖ్యమంత్రి పని చేసినప్పుడు కూడా ఏదో వాళ్ళు పనాలు చేసుకుంటే వెళ్ళిపోయి తప్ప రాష్ట్ర భవిష్యత్తు కోసం కానీ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ముందుకెళ్ళాలి భవిష్యత్తులో అదే విధంగా భావితరాల భవిష్యత్తు కోసం కానీ తయారు చేయలేదండి ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఉండాలి ఏ విధంగా అప్పుడు చేయాలని వెజ్ తయారు చేసిన ఎవరు లేరు ఆయన తయారు చేసినారండి రెండు వేల ఇరవై నాటికి ఈ రాష్ట్రాన్ని సొంతాంధ్ర పరిస్థితిగా తీర్చిదిద్దానని చెప్పారు ఆయన ఒక విధం తయారు చేస్తారు తయారు చేసిన తర్వాత మనకి మీ అందరికీ తెలుసు లాస్ట్ విడిపోవడం కూడా జరిగింది ఆయన ఆయన తయారు చేసిన విజన్ అండి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందండి ఈ రాష్ట్రం స్వమాంధ్ర పరిధిగా ఏదైతే తీర్చిదిద్దాలనుకున్నారో దాని ఫలాలు మనం విడిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళు ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నారు అనుకున్నది ఆంధ్రప్రదేశ్ అక్కడ కనిపించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సరే ఇడిపోయింది ఇడిపోయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు ఈ రోడ్డు ఎక్కడ వేసిన బొమ్మలు అక్కడే ఉంది రాష్ట్రం మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇరవై సంవత్సరాలు మనకి వెనక్కి వెళ్ళిపోయింది అలాంటి దాన్ని ప్రతిపక్షంలో ఉండి ఆ విజన్ పాడు అవుతుంది భావతరం భవిష్యత్తు దెబ్బతింటే దాని పోరాటం చేస్తుంటే అలాంటి ఆయన కూడా జైల్లో పెట్టాడు మీ అందరికి తెలుసు జైల్లో పెట్టినా సరే ఎక్కడ లెక్క చేయకుండా బయటకు వచ్చి ప్రజల్లో మొన్న నింపి ఈరోజు ప్రజల్లో ఒక ధైర్యాన్ని కనిపించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం భావతరం భవిష్యత్తు కాపాడుకుందాం అని మళ్ళీ ఒక విజన్ తయారు చేశారు ఆయన ఈ రోజు ఆ విజన్ ఎవరు పాడు చేయలేరు ఈ రోజున ఆయనకి భగవంతుని అన్నదండలు ఉన్నాయి ప్రజల ఆశీస్సులు ఉన్నాయి అందరు ఆశీసులతో ఈ రోజున ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు ఈ రోజున అందరు ఆశీస్సులతో ఏదైతే ఆయన విజయం తయారు చేశారో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆ విజను మనం సాధించిపోతున్నాం దానికి ఆయన ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఆయనకి భగవంతుడు ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయురేగ్యం ఇచ్చి భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిని అందరి తరఫున కోరుకుంటే మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం